శ్రీ లలితా సహస్రనామంలోని పన్నెండవ నామమైన నిజారుణ ప్రభాపూర మధ్యద్ బ్రహ్మాండ మండల. ఈ నామం పదహారు అక్షరాల నామం. ఈ పదహారు అక్షరాలని మధ్యలో ఎక్కడా విరవకుండా చదవాలి. ఈ నామం యొక్క అర్థం ఏమిటో ఇప్పుడు చూద్దాం. తన నిజమైన ఎర్రని కాంతి ప్రవాహంలో బ్రహ్మాండాల సముదాయమంతా మునిగిపోయినట్లుగా ఉందిట. అమ్మవారు సహజ స్వభావమే అరుణప్రభ, అంటే ఎర్రటి కోమలమైన కాంతి. ఆమె యొక్క కాంతి ప్రవాహంలా విస్తరిస్తుంది. అంటే అది ఒక స్థిర కాంతి కాదు, ఒక శక్తి స్వరూప కాంతి ప్రవాహం. ఈ ప్రవాహం అంతటా విస్తరించి ఉంది. ఆ కాంతిలో అనేక బ్రహ్మాండములు మునిగిపోయినట్లుగా ఉన్నాయట. అంటే బ్రహ్మాండాలన్నీ ఆమె కాంతిలో అంతర్భూతమయ్యాయి. ఆమె మాత్రమే స్వతంత్ర శక్తి, జగద్వ్యాపి, జగదాధారం. ఇక్కడ నిజారుణ అన్న పదం తలుచుకుంటే ఇది వికారరహిత మాయారహిత తేజోరూపం అని అర్థమవుతుంది. ఉదయం వేళలో ధ్యానంలో ఈ తేజోరూపమైన అమ్మవారిని మనసులో స్థాపించాలి. ఆమె కాంతిలో అంతర్భవించిన బ్రహ్మాండాలను మనసులోనే చూసుకుంటూ ఆమె శుద్ధ చైతన్య రూపాన్ని మనము గుర్తెరిగి ధ్యానించాలి. శ్రీవిద్య లేక శక్తి సాధనలో ఎరుపు రంగు ఎక్కువగా బాలా త్రిపుర సుందరి లేదా లలితామాతను సూచించేందుకు ఉపయోగిస్తారు. భవానీ దీక్షా కాలంలో మాతకు అనుకూలమైన తత్వాన్ని భక్తుడు స్వీకరించాలన్న ఉద్దేశంతో ఎర్రని వస్త్రధారణ ఎంచుకోవడం జరుగుతుంది.